మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎక్కువ సంఖ్యలో యువత ఉద్యోగాలు సాధించేలా మంత్రి లోకేష్ దృష్టి సారించారు. విద్యార్థులు, యువత కోసం స్థానిక గ్రంథాలయానికి ఆధునిక హంగులు కల్పించారు. మారుతున్న అవసరాలకు తగ్గట్లుగా సంప్రదాయ లైబ్రరీ భవనాన్ని పూర్తిగా రీమోడలింగ్ చేసి డిజిటల్ నాలెడ్జ్ కేంద్రంగా మార్చారు. ఇటీవలే లోకేష్ ఈ లైబ్రరీని ప్రారంభించారు. కేవలం గ్రంథాలయమే కాకుండా వ్యక్తిత్వ వికాసం, కెరీర్ నిర్మాణం, ఉద్యోగ పరీక్షలకు సిద్ధం చేసేలా దీన్ని తీర్చిదిద్దారు. విద్యార్థులు, ఉద్యోగార్థుల కోసం మొదటి అంతస్తులో హాల్తో పాటు రీడింగ్ రూమ్స్ ఏర్పాటు చేశారు. పోటీ పరీక్షల పుస్తకాల విభాగంలో యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ, ఎస్ఎస్సీ, బ్యాంకింగ్, రైల్వేతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాల పరీక్షలకు సంబంధించిన సమాచారం, మెటీరియల్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక్కడే డిజిటల్ లైబ్రరీని కూడా అందుబాటులోకి తెచ్చారు.
గత 5 ఇయర్స్ నుంచి ఇక్కడే ప్రిపేర్ అవుతున్నాను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి. ఇక్కడ ప్రతి కాంపిటేటివ్ ఫీల్డ్ బుక్ మనకు అందుబాటులో ఉంటుంది. గ్రూప్స్ మరియు యూపీఎస్సీ లెవెల్లో ఇక్కడ అన్ని బుక్స్ అవైలబుల్లో ఉన్నాయి. నేను కూడా ఇక్కడే ప్రిపేర్ అయ్యి రీసెంట్గా విడుదలైన కానిస్టేబుల్ ఫలితాల్లో సివిల్ కానిస్టేబుల్ గుంటూరు డిస్టిక్లో సెలెక్ట్ అయ్యాను.
నేను ఒక 5 సంవత్సరాల నుంచి ఎగ్జామ్స్కి గ్రూప్ 2కి, ఎండోమెంట్ ఈఓకి వీటికి ప్రిపేర్ అవుతున్నాను. సౌకర్యాలు అయితే బాగానే ఉన్నాయి సార్. పోయినసారి పాత లైబ్రరీకి ఈ లైబ్రరీకి మాకు బుక్స్ కానీ అప్డేటెడ్గా ఏదైనా అప్లై చేసుకుంటానికి కానీ అప్డేటెడ్ విషయాలు ఏదైనా తెలుసుకుంటానికి సిస్టమ్స్ అరేంజ్ చేశారు. టెస్టులు రాసుకుంటానికి, ఆన్లైన్ క్లాసులు వినటానికి డిజిటల్ క్లాసులు కూడా అరేంజ్ చేశారు.
అన్ని వయస్సుల వారికి అనువైన విధంగా లైబ్రరీలో సీటింగ్ ఏర్పాటు చేశారు. తెలుగు, ఇంగ్లీష్ పత్రికలతో పాటు జాతీయ పత్రికలు అందుబాటులో ఉంచారు. పిల్లల కోసం ప్రత్యేకంగా లైబ్రరీలో కిడ్స్ లెర్నింగ్ విభాగం ఏర్పాటు చేశారు. చిన్న వయసులోనే చదువు మీద ఆసక్తి పెంచడంతో పాటు మొబైల్స్ నుంచి దారి మళ్లించి ఆటల ద్వారా మేధస్సు వికాసం పెంచేలా దీన్ని తీర్చిదిద్దారు. లైబ్రరీలో కల్పించిన సౌకర్యాలపై యువత సంతోషం వ్యక్తం చేస్తోంది.
గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాను. కంప్యూటర్ కానీ క్లాసెస్ కానీ చదువుకోవడానికి అంతా బాగానే ఉంది. అంటే ఇంతకుముందు దానికంటే ఇప్పుడు బాగుంది. ఇప్పుడు లోకేష్ గారు అంతా డెవలప్ చేశారు కాబట్టి కంప్యూటర్స్ కానీ బుక్స్ కానీ అన్నీ బాగా ఫెసిలిటీస్ బాగున్నాయి సార్.
నేను నీట్ పీజీకి ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడ లాస్ట్ టైంతో పోలిస్తే ఇప్పుడు ఫెసిలిటీస్ కానీ ఇక్కడ ఎన్వైర్న్మెంట్ కానీ చాలా ఇంప్రూవ్ అయింది. చాలా బాగుంది కూడా.
ఇక్కడ ఏ బుక్స్ అడిగినా కానీ ఒకరోజు టైం తీసుకుని వెంటనే తెప్పించేవాళ్ళు. ప్రతిదీ మ్యాగజైన్తో పాటు కరెంట్ అఫైర్స్ ప్రతిదీ దొరుకుతుంది. అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మేము ఇట్లా మంచిగా చదువుకోగలిగాము.
మేము గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతానండి. నేను మార్నింగ్ 8 to 8 ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతాము. ఖాళీ ఉన్నప్పుడు పగలపూట జాబ్ చేసుకుని ఇక్కడ ఖాళీ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతామండి.
ప్రశాంత వాతావరణం ఉండేలా సౌండ్ ప్రూఫ్ వ్యవస్థ, ఎక్కువసేపు చదువుకోవడానికి అనుకూలంగా లైటింగ్, గాలి సరిగా ప్రసరించేలా డిజిటల్ లైబ్రరీలో చర్యలు చేపట్టారు. లైబ్రరీకి వచ్చేవారికి తాగునీటి కోసం ప్రత్యేక ప్లాంటు నెలకొల్పారు.